హాయ్ ఫ్రెండ్స్, గడ్డి కోసుకొచ్చినాక నాకు ఇంట్లో పని అయితే ఇంత ఉంటుంది. ఒకసారి చూడండి, నేను బర్రెల దగ్గరికి అయితే వచ్చిన, గడ్డి కోసుకొచ్చి వాడేసిన. ఆడేసేసరికి బర్రెలు రెండు అటు చెట్టు కింద కట్టేస్తాం. వాటిని తీసుకొచ్చి ఇక లోపటైతే రేకుల కింద షెడ్డి కింద కట్టేస్తున్నా. రెండు ఉన్నాయండి, ఒకటేమో ఈయన బర్రె, ఇంకోటేమో కట్టిందనమాట మూడు నెలలది. రెండు, ఒకటి పడ్డదూడ, ఒకటి పెద్ద బర్రె అనమాట. రెండు కట్టినాయి, ఒకటి ఈయనది, ఒకటేమో అలా ఉంది. ఇక పచ్చి మేత కోసుకొచ్చినాక ఇలా దమ్ముగిల్లలు అయితే పెట్టిన ఫ్రెండ్స్, ఎందుకంటే గడ్డి తొక్కుడు కింద ఎక్కువ ఆగం చేస్తాయి. నేను ఎప్పుడైనా సరే నాట్లు అయిపోగానే దమ్ముగిల్లలు రెండు దానికోటి దీనికోటి వేసి ఇక మేత అయితే రెండుకి రెండింటికి ఆ గిల్లలలో వేస్తా. అట్లా వేయడం వల్ల ఏమవుతుందంటే మనకు గడ్డి అనేది వేస్ట్ ఎక్కువ కాదనమాట, తొక్కుడు కింద పోదు. ఇంకా దానికి పట్టా కుట్టాలి. నిన్ననే వేసిన గిల్ల, అందుకోసం ఇంకా పట్టా అయితే కుట్టలేదు. ఒక రెండు బస్తాలు చీరి రెండింటిని జాయిన్ చేసి కిందంగా వేసి వాటికైతే చుట్టూ కడతా. అప్పుడు ఏమవుతుందంటే గడ్డి గింత కూడా ఇవతలకి అనేది వెళ్ళకుండా చాలా తేటగా గడ్డి అయితే తింటాయి, వేస్టేజ్ ఎక్కువ కాదు. అందుకోసం అయితే నేను సొంతంగా అలా గిల్లెలు వేయించి పట్టా అయితే కడతాను. పట్టా కట్టించేటప్పుడు కానీ నేను చూపిస్తాను. ఇక బయట కట్టేసిన దూడను కూడా చిన్న దూడని తీసుకొస్తా. అదొకసారి మళ్ళీ తొమ్మిది పదింటప్పుడు లోన కట్టేస్తాం కదా, కట్టేసినప్పుడు ఒకసారి పాలు అయితే చీకుతుంది. పాలు చీకినాక కట్టేస్తే మళ్ళీ సాయంత్రం ఐదు గంటలకు వదిలిపెడతా. ఎందుకంటే చిన్న దూడ కదా, కొంచెం రెండు మూడు సార్లు చీకితేనే హెల్తీగా ఉంటుంది. అందులోకి పడ్డ దూడ జాటికి మనం పాలు ఉంచితేనే కొద్దిగా పడ్డ దూడ అయితే తొందరగా ఎదుగుతుంది, హెల్తీగా ఉంటుంది. మనం అమ్ముకునేడానికి ఆశపడొద్దు, దూడకైతే పాలు వదిలిపెట్టాలి. ఇక నేను దానికోసం అయితే ఒక చిన్న బుట్టి కూడా పెట్టానండి. ఎందుకంటే మట్టి నాకుతాయి, మట్టి నాకకూడదు. మట్టి నాకితే దూడలు అనేవి చనిపోతాయి. ఈ చలికాలం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. వాటి పక్కలో మాత్రం ఎండుగడ్డి వేసి పెట్టాలి. ఇప్పుడు ఎండుగడ్డి వేయడం వల్ల దానికి వెచ్చగా ఉండి చలి అనేది తక్కువ ఉంటుంది, టెంపరేచర్ కూడా బాగుంటుంది దూడలకు అనమాట. ఇక బర్రె బర్రె కోసం అయితే జ సద్దపిండి అండి, సద్దపిండి వేస్తాను, తవుడు వేయను. ఫస్టే ఇప్పుడు పది రోజులే అవుతుంది కదా ఇని, అందుకోసమే ఒక నెల రోజుల వరకు సద్దపిండి పోస్తే మంచిగా ఉంటుంది. తవుడు వేస్తే ఏమవుతుందంటే కొంచెం వాతంలాగా చేస్తుంది, అందుకోసమని సద్దపిండి వేస్తున్నా. ఇంకో బర్రె అయితే చెట్టు కింద కట్టేసిన, కొంచెం ఎండ ఉంది ఇక్కడ కట్టేయడానికి, అందుకోసమే దానికోసం అయితే కుడితి తీసుకోబోతున్నా బకెట్ల. దానికి మాత్రం తవుడు వేస్తాను, దీనికి సద్దపిండి, దానికి తవుడు. ఇంకా మా కుక్క చూడండి, పిండి సద్దపిండి తీయ తీయగా ఉంటుంది కదా, అందుకోసం అయితే అది నాకడానికి చూస్తుంది. ఇక కుక్క కూడా బర్రెలతో అలవాటు అయిపోయింది, అవి కూడా ఏమనమన్నమాట, కుక్కను కూడా ఒక దూడలాగానే చూసుకుంటాయి అనమాట. ఇక బర్రె కోసం అయితే సద్దపిండి వేసిన, అల్ల తవుడు వేసిన, రెండింటిని అయితే నీళ్ళు తాపాలి బర్రెకు కూడా. అది వీడికి ఇడుచుకొద్దామంటే పచ్చి మేత కోసం ఇక ఇది అది కలబడుతుంది. దానికైతే పచ్చి మేత ఎట్లా ఎండు మేత వేస్తున్నా. పచ్చి గడ్డి ఈడ ఎక్కువ తక్కువ లేదండి, వరాలకు గడ్డి మందు కొట్టి అసలు గడ్డి కోద్దామన్నా ఎండలేదు. ఆ ఈయన బర్రె కోసమే చాలా తిప్పలు పడి ఇంకా నాలుగు రోజులు అయితే కొంచెం ఎగురేసి ఎక్కువ తక్కువ ఉంటుంది.
ఇప్పుడైతే ఒక్క మోపే కోసుకొచ్చి ఇక ఈయన బర్రెకే వేస్తున్నా. దీనికి మాత్రం ఎండుగడ్డే పెడుతున్నా, అందుకే కొద్దిగా దూరంగా కట్టేసిన. ఇక్కడ మాకు నీడ బాగానే ఉంటుంది. ఇక్కడ అరటి చెట్టు ఉంటుంది, పక్కన సుబాబులు ఉంటాయి. నీడ ఒకటి రెండింటి దానిక చిక్కగా ఉంటుంది, చల్లగా అనిపిస్తుంది. అందుకోసం ఇక బర్రె పడ్డనైతే అక్కడనే పెట్టేసి ఇక నీళ్ళు అయితే తాపుతున్నా దానికోసం. ఈ బర్రెనైతే ఇక్కడ లోన కట్టేసిన. బర్రె పడ్డ అయితే తవుడు వేసేది ఆలస్యం, తలకాయ ముంచి మొత్తం కిందనే వేస్ట్ పోసింది. బర్రెని కుర్తి గాబులోకి ఇడిస్తే బాగుండు అనిపించింది, తవుడు వేస్ట్ చేసింది. ఇక అది కుర్తి తాగేలోపు పెండ అయితే ఉంది, పెండ తీద్దామని చెప్పేసి నేనైతే ఇక పెండ తీస్తున్నా. బర్రెలు ఉంటే పని అస్సలు పడవదండి, నాకైతే అసలు పనే పడవట్లేదు. ఇంకా వాటికి ఊడ్చటం, రెండు మూడు సార్లు పెండ తీయటం, మేత వేయటం, తవుడు తాపు, నీళ్ళు, తవుడు పిండి ఇవన్నీ. ఈయన బర్రెలు అంటే ఇంకా షాకీర్ ఎక్కువ కదా, అందుకే అంటారు చిన్నపిల్ల ఉన్న ఇల్లు, బర్రెలున్న ఇల్లు షాకీర్ అస్సలు తీరదు. నాకైతే అది నిజమే అనిపిస్తుంది. నాకైతే ఇంటికాడ నాట్ల పొలాల కల్లా పోయినప్పుడే కొంచెం రిలీఫ్ అనిపించేది. ఇంటికాడ ఉన్నప్పుడు అసలు ఈ పనే సరిపోతుంది. నాకైతే ఇప్పుడు టైం వచ్చి అప్పుడే పదకొండున్నర అవుతుంది. గడ్డి కోసుకొచ్చిన కదా, పదకొండున్నరకైనా ఇంకా నాకు ఇంట్లో పని ఏమాత్రం కాలేదు. ఇంకా బర్రెకు నీళ్ళు దాపినా, దీనికి దాపినా, దీన్ని లోన కట్టేసి దూడను కట్టేసిన. అలాగే దానికి దాని చుట్టూ తేట ఉదయం ఒకసారి ఊడ్చిన, మళ్ళీ అది కుర్తి దాగా మూత్రం పోయ, కుర్తి దాగా మూత్రం పోయ, బాగా కుర్తి ఎక్కువ తాగుద్ది అన్నమాట. అందుకోసం అయితే ఇక ఊరికే మూత్రం పోసి అదంతా చిత్తడి చి ఇక చిన్న దూడ తల్లి ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ క్లీన్గా ఉంచాలి. ఎందుకంటే వాటి మీద ఆలిన దోమలు ఈగలు దూడలు కాలినా కానీ హెల్తీగా ఉండవు అనమాట, దూడలైనా బర్రెలైనా. అందుకోసం ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకుంటేనే పాలిచ్చే బర్రెలు మంచిగా ఉంటాయి, హెల్తీగా పాలిస్తాయి అనమాట. అందుకోసం అయితే నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటా. ఇక బర్రెల కాడ పని అయితే అయిపోయింది. వచ్చేసి ఇక్కడ ఇంట్లో పని అయితే ఉంది. మస్తు అంటే మస్తు దూపు అవుతుంది. గడ్డికి పోయినప్పుడు కొన్ని తాగిపోయినా, ఇంటికి వచ్చాక తాగుదాం అనుకున్నా కానీ ఆ బర్రెలు గుంజుకుంటుంటే అక్కడనే సరిపోయింది. ఆ బర్రెల కాడికి పోయినామంటే దాదాపు అర్ధ గంటకి ఎక్కువనే పడుతుంది. ఇంటి వెనక పోతే పని అస్సలు పడవదు, వాటికా నుంచి రాబుద్ది కాదు. ఇక ఈ లోపే కాళ్ళు చేతులు తేడా కడుక్కుంటున్నా. గడ్డి కోసినప్పుడు అంతా బురద బురద. ఇక పొలాల గడ్డి కోయడం అంటే మళ్ళోకి దిగి కొయ్యాలండి, వరాల మీద ఉండి అస్సలు కోయేది కాదు. ఎందుకంటే కిందికి వాలి ఉంటుంది కదా, తప్పనిసరి బురదలోకే దిగాలి. అంత బట్టలు మొత్తం బురద బురద అయితే నేనైతే ఇక డైలీ ఈ పాయింట్ అంగి రో డైలీ యూజ్ చేస్తాను అనమాట. బర్రెల కాడ నుంచి ఇక ఉదయం గడ్డి కోసిన కాంచి సాయంత్రం వరకు ఈ బట్టల మీదనే ఉంటానన్నమాట. ఎందుకంటే ఇక వేరే వేరే బట్టలు పెడితే ప్రతిరోజు బురద అదంతా అంటే గుడ్డికాయ అయితే పడుతుంది. ఇంట్లో పని అయితే అక్కడితో కంప్లీట్ అయిపోయింది. ఇంతలో కారం మిల్లులోకి అయితే వచ్చిన. కారం మిల్లులో డోర్ తీస్తే ఆ గాలి అనేది వెళ్ళి కారం మిల్లు అయితే ఆరుతుంది. పదును ఉంటుంది కదా రోట్లో ఉప్పు పోసి అదంతా పదును పదును అవుతుంది. ఇలా డోర్ తీయడం వల్ల ఆరిపోతుంది. అలాగే టెంకాయలు కూడా ఈ మంచుకు పదునెక్కుతాయి, టెంకాయలు బయట వేయాలి. కాసేపు ఎండగాలి తగిలితే ఆరిపోతుంది. ఇక జల్లెడ జల్లెడ అయితే ప్రతిరోజు క్లీన్ చేసుకోవాలి. అందులో గింజలు మిగులుతాయి, ఆ గింజలు అనేది ఎండకు పోసి అవి ఎండుతాయి. ఇక ఎవరైనా వస్తే మళ్ళీ కారం అయితే స్టార్ట్ చేయాలి కదా, అందుకోసం మళ్ళీ ఈ పని కూడా కంప్లీట్ చేసుకోవాలి. పని తీరింది అనుకుంటాను కానీ ఒకదాని ఒకటి ఒకదాని ఒకటి చేస్తూనే ఉండాలి. ఇక జల్లెడ అయితే క్లీన్ చేసి పెట్టాలి.
ఎందుకంటే జల్లెడ క్లీన్ చేయకపోతే పదునుకు అంతా బట్టి ఉంటుంది. అలాగే వేసినప్పుడు మనం కారం కిందికి అనేది కారదు. కాబట్టి ఎప్పుడు జల్లెడ అప్పుడు క్లీన్ చేసి కడిగితేనే కారం పట్టినప్పుడు మెత్తగా కిందికి దిగుతుంది. జల్లెడ కడగటం అయితే అయిపోయింది. ఇక ఉప్పు ఎండబెట్టాలి. ఇప్పుడు ఉప్పు కూడా కొంతమంది తెచ్చుకుంటారు, కొంతమంది తీసుకురారు. అందుకోసం అయితే నేను ఎప్పుడు ఒక బస్తా అయితే స్టాక్ వేయించుకుంటాను. కారం బిల్లు ఉన్న వాళ్ళు కంపల్సరీ ఉప్పు బస్తా అయితే తెప్పించుకోవాలి. అందరికీ ఉప్పు ఉండదు కదండి, మిరపకాయలు తెస్తారు. అలాగే లేని వాళ్ళకి ఇలా ఎండబెట్టి మనమైతే ఉప్పు పోస్తాము. ఇక ఉప్పు ఎండబెట్టిన రోజు ఎండబెడుతూనే ఉంటా. ఈరోజు కూడా ఉప్పు ఎండబెట్టిన. ఇక్కడితో ఇప్పటి పని అయితే అయిపోయింది ఫ్రెండ్స్. కానీ ఇంకా ఇంట్లో పని అయితే అలాగే ఉంది. ఇక కాసేపు అలా రిలాక్స్ అయ్యేలోపు ఎవరో ఒకరు అయితే కారానికి పిండికి వస్తూనే ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఇక నా ఇంట్లో పని అయితే.
చూసిరుగా ఫ్రెండ్స్, ఇంట్లో పని అయితే నాకు ఇలా ఉంటుందన్నమాట. ఇక పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక మిరపకాయలు పిండి ఒకటిన్నర రెండు గంటల కాంచి తెస్తారు, ఎవరో ఒకళ్ళు ఇద్దరు వస్తూనే ఉంటారు. అప్పటి నుంచి అయితే ఇక ఆ పని స్టార్ట్ అవుద్ది. మళ్ళీ సాయంత్రం కాగానే పిల్లలు రావటం, వంట చేయటం, బర్రె పాలు పిండటం, ఈ హడావిడి అయితే ఉంటుంది. పొలాల పనులప్పుడు పొలాల పనులు, ఇంటి దగ్గర ఉన్నప్పుడు మాత్రం డైలీ పని, ఇది మాత్రం డైలీ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ నా ఇంట్లో పని అయితే. ఒక్కళ్ళు చూసిన వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నా వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది మీరు చెప్తేనే కదా నాకు తెలుస్తుంది, ఇంకా ఎలా మార్చుకోవాలి అనేది కూడా తెలుస్తాను. ఫుల్ వీడియో మాత్రం తప్పకుండా చూడండి, నన్ను అయితే సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నాకంటూ కొంచెం ఇన్కమింగ్ అయితే వస్తుంది. నేను ఇంత కష్టపడి చేసినందుకు ఫలితం అయితే దక్కుతుంది ఫ్రెండ్స్. Please support.